సకల మానవాళి ఆహారం దొరక్క అల్లాడుతున్న సమయంలో సప్తఋషులు ఆదిపరాశక్తిని వేడుకుంటే శాకాంబరి అవతారమెత్తి మానవాళి ఆకలిని ఆదిపరాశక్తి తీరుస్తుందని శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయ ప్రధాన అర్చకులు కిషోర్ శర్మ తెలిపారు. భూమిపై ఉన్న సకల జీవరాశుల ఆకలి తీరుస్తున్న అమ్మవారికి కూడా ఆకలి ఎక్కువగానే ఉంటుందని, భక్తులు చెల్లించే బోనంతోనే అమ్మవారి ఆకలి తీరుతుందని ఆయన పేర్కొన్నారు. సిద్దిపేట గౌడ సంఘం, గౌడ మహిళా సంఘం ఆధ్వర్యంలో శ్రీ రేణుక ఎల్లమ్మ దేవికి ఆషాఢమాస బోనం నివేదన కార్యక్రమం నిర్వహించారు. డప్పు వాయిద్యాల నడుమ బోనాలు ఊరేగింపుగా తీసుకువచ్చి రేణుకా ఎల్లమ్మకు సమర్పించారు. ఆషాఢమాసం బోనం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భాగంగా అభిషేకం, నైవేద్య సమర్పణ, హారతి కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం గౌడ సంఘం, మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆలయ ప్రాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ మహిళా సంఘం సభ్యులతో కలిసి ఆలయ ప్రధాన అర్చకులు కిషోర్ శర్మ మాట్లాడారు. రేణుకా ఎల్లమ్మ కృపతో సిద్దిపేట పట్టణం కలకాలం సుభిక్షంగా వర్ధిల్లాలని, ప్రజలందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు. గౌడ మహిళా సంఘం నాయకులు మాట్లాడుతూ బోనాల సమర్పణకు సహకరించినందుకు గీతా పారిశ్రామిక సహకార సంఘం సభ్యులకు, భక్తులకు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు ఎంతో ఆనందదాయకంగా ఈ బోనాల పండుగ చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎన్ని నెలలలో ఆమెకి ఇష్టమైన మాసం అంటే ఆషాఢ మాసం. అమ్మవారు ఎవరు ఎలా చేస్తున్నారు అనేది ఆమె ప్రతి గడపకు చూస్తుంది కాబట్టి మేము ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం అంటే ఇప్పుడు మేము చేయబట్టైనా 3 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. కానీ ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ మంది మా గౌడ బంధువులు ఇందులో కలవడం జరిగింది. మేము కూడా ముందుంటాం, మేము కూడా బోనాలు చేస్తాం మీతో పాటు అని. అలాగే ప్రతి సంవత్సరము ఇలానే కొద్ది కొద్ది మంది కాకుండా అందరం గౌడ సభ్యులం ఎంతమంది ఉన్నామో అంతమంది మేము ఆషాఢ మాసంలో బోనాలు తీస్తే బాగుంటుంది, అమ్మవారి కృప కూడా మన అందరి పైన ఉంటుందని మేము భావిస్తున్నాము. కాబట్టి దీనికి సహకరించిన మా గీతా పారిశ్రామిక సంఘం వాళ్ళు, కుల పెద్దలు, బంధుమిత్రులు, అలాగే మా గౌడ సంఘం బంధువులు కానీ శ్రేయోభిలాషులు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
మన సిద్దిపేట పట్టణంలో 1976లో వెలసి ప్రకాశించుచున్న శ్రీ మహారేణుకా ఎల్లమ్మ దేవి ఎంతో మాహాత్మ్యము కలిగినటువంటి అత్యంత కరుణామయి దయామయి అయినటువంటి మన సిద్దిపేట రేణుకా ఎల్లమ్మకు శాకంభరీతి విఖ్యాత కరువు కాటకాలు విచ్చేసి ఒక కాలంలో పాపములు ప్రజ్వల్లి ఎప్పుడైతే ఈ భూమి మీద మొత్తము మట్టి తప్ప ఇంకేమీ లేకుండా అయిపోయిందో అప్పుడు సప్త మహర్షులు అమ్మవారిని తపస్సు చేస్తారు. అప్పుడు అమ్మవారు వారిని కరుణించి శాకంభరి అనేటువంటి రూపంలో వస్తుంది. శాకము అంటే మనము భుజించేది శాకములు, అన్నమే ఆ అన్నపూర్ణ, ఆమెనే అమ్మవారు, ఆమెనే శాకంభరి. శివుడికి ఎంత అభిషేకం చేస్తే శివుడు అంత సంతోషిస్తాడు, విష్ణువు ఎంత అలంకారం చేస్తే అంత సంతోషిస్తాడు. మరి అమ్మవారు ఆ మహాశక్తి ఎంత భోజనం పెడితే అమ్మవారు అంత సంతోషించి మనల్ని కరుణించి మన కష్టాలు పారదోలుతుంది. బోనము, భోజనము అంటే ఏమిటి? భోజనము వికృతి బోనము. తెలంగాణ ప్రాంతంలో భోజనమును బోనము అంటాం మనం.